అందరికీ స్వాగతం అండి. నిత్య సుమంగళి నీవమ్మా, నీకు అమంగళమేదమ్మా, ప్రేమకు మృత్యువు లేదమ్మా, పెట్టిన బొట్టు పోదమ్మా, పెట్టిన బొట్టు పోదమ్మా, నిత్య సుమంగళి నీవమ్మా, నీకు అమంగళమేదమ్మా. పాత పాటల్లో ఉన్న హాయే వేరండి, అది ఎలాంటి పాటైనా సరే. ఇకపోతే ప్రతి ఆదివారం మనం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. కథ చిన్నదైనా మంచి విషయం ఉంది కథలో. కథలోకి వెడదామా? అమ్మకి నాన్నకి లంచ్ బాక్స్ పెట్టావా అని అడిగాడు భాస్కర్ తన ఆఫీస్కు తయారవుతూ తన భార్య రాధికని. పెట్టానండి, ఇద్దరూ స్నానాలు చేసేసి డ్రెస్ మార్చుకుని టిఫిన్ తినేసి మందులు వేసుకుని రెడీగా కూర్చున్నారు అంది రాధిక. మరి ఇద్దరికీ సాయంకాలం టిఫిన్ కూడా రెడీ చేశావా అని అడిగాడు భాస్కర్. అన్నీ రెడీగా ఉన్నాయి, నేను బట్టలు మార్చుకుని వస్తున్నాను, ఆఫీస్ దగ్గర దింపేయండి అంది రాధిక. రాధిక బట్టలు మార్చుకుని వచ్చేలోగా తల్లిని తండ్రిని కారులో కూర్చోబెట్టి వచ్చాడు భాస్కర్. అందరూ కలిసి బయలుదేరి రామారావుపేటలో ఉన్న ఇంటి ముందు కారు ఆపి హారన్ కొట్టాడు. ఇంతలో లోపల నుంచి ఒక కేర్ టేకర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముసలి దంపతుల్ని లోపలికి తీసుకెళ్ళింది. బై నాన్న, బాయ్ అమ్మా అంటూ భాస్కర్ కారులో కూర్చుని రాధికని ఆఫీసులో దింపేసి తన ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఇది ప్రతిరోజు జరిగే పని. భాస్కర్ నారాయణమ్మ రాఘవయ్య దంపతుల ఏకైక సంతానం. చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి అంటే చాలా ప్రేమ భాస్కర్కి. రాఘవయ్య పల్లెటూరులో టీచర్గా పనిచేస్తూ ఉండేవాడు. రిటైర్ అయిన తర్వాత ఆ ఊర్లో ఉండలేక కొడుకు దగ్గరికి వచ్చేశారు ఆ ముసలి దంపతులు. భాస్కర్ రాధిక కూడా ఇద్దరూ ఉద్యోగస్తులే. ఇంట్లో ఎవరూ ఉండరు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆ ముసలి దంపతులు ఒక్కళ్ళే ఇంట్లో ఉండాలి. ఆ ముసలి వాళ్ళిద్దరినీ చూడ్డానికి పనివాళ్ళని పెట్టినా వాళ్ళు ఎక్కువ కాలం ఉండేవాళ్ళు కాదు. ఇంట్లో ఏదో ఒక వస్తువు మాయం చేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయేవారు. రాను రాను పాపం కొడుకు కోడలు తిరిగి వచ్చే వరకు అలా ఒంటరిగా కూర్చుని ఉండడం, ఈలోగా వాళ్లకు ఏదైనా అవసరమైతే అతి కష్టం మీద వాళ్లే తీసుకోవడం, ఇవన్నీ చెప్పలేక కళ్ళల్లో దిగులు కనపడుతూ ఉండడం, ఇవన్నీ చూసి భాస్కర్ చాలా బాధపడేవాడు రాధిక దగ్గర. ఒకరోజు పోనీ నేను ఉద్యోగం మానేనా అని అడిగింది రాధిక. గవర్నమెంట్ ఉద్యోగం ఎలా మానేస్తాం, ఇంకా బోల్డంత సర్వీస్ ఉంది అన్నాడు భాస్కర్. వాళ్లకు మటుకు ఏం తోస్తుంది, ఎంతసేపని టీవీ చూస్తారు, మాట్లాడే మనిషి ఉండరు, పాపం నిజంగా చాలా ఇబ్బంది అనుకునేవాడు భాస్కర్. ఒకరోజు పేపర్లో వచ్చిన ప్రకటన చూసి చాలా ఆనందపడ్డాడు. వెంటనే ఒకరోజు ఎవరికీ చెప్పకుండా వెళ్ళి వివరాలు కనుక్కుని వచ్చాడు. అది వృద్ధాశ్రమం కాదు, అనాథ శరణాలయం అంతకన్నా కాదు. ఉద్యోగస్తులైన వారి చిన్నపిల్లలను చూడడానికి నగరాల్లో ఉండే డే కేర్లు ఉంటాయి. అలాగే అనేక కారణాల వల్ల పగలంతా వృద్ధులు ఒంటరిగా ఉండవలసి వస్తే వారి బాధ్యతల్ని చూడడానికి పెట్టిన ఒక డే కేర్ లాంటిది ఇది. మంచం మీద ఉండి ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధులను వీళ్ళు చేర్చుకోరు. తమ పని తాము చేసుకోగలిగిన వాళ్ళని మాత్రమే చేర్చుకుంటారు. ఇక్కడ ఒక లైబ్రరీ ఉంటుంది, టీవీ ఉంటుంది, కాన్ఫరెన్స్ హాల్ ఉంటుంది, డైనింగ్ హాల్, మధ్యాహ్నం విశ్రాంతి తీసుకోవడానికి బెడ్స్, సమయానికి మందులు, ఆహారం పెట్టే కేర్ టేకర్లు ఉంటారు. అందరూ కూర్చుని మాట్లాడుకోవడానికి గార్డెన్లో కుర్చీలు వేసి ఉంటాయి. వాకింగ్ చేయడానికి వీలుంటుంది. అందుబాటులో ఒక డాక్టర్ గారు కూడా ఉంటారు అని నిర్వాహకురాలు సావిత్రి చెప్పిన మాటలు విని అక్కడ ఉన్న పరిస్థితులు, వాతావరణం చూసి చాలా ఆనందపడ్డాడు భాస్కర్. ఉదయం ఇక్కడ దింపేసి సాయంకాలం వచ్చేటప్పుడు తీసుకువెళ్ళాలి. మధ్యాహ్నం పూట టీ, బిస్కెట్స్ పెడతారని చెప్పింది ఆ ఆశ్రమం నిర్వాహకురాలు సావిత్రి. ఈ విధానం చాలా బాగుంది. అమ్మా నాన్నల గురించి దిగులు లేదు. వాళ్ళకి మిగతా వృద్ధులతో కాలక్షేపం అవుతుంది. వృద్ధాశ్రమంలో ఉన్నట్లుగా ఉండదు. ఇది చాలా బాగుందని అనుకున్నాడు భాస్కర్. ఇంటికి వచ్చి తల్లికి, తండ్రికి, భార్యకి వివరాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పాడు భాస్కర్. ఎప్పుడూ అదే గది, అదే మంచం, అదే టీవీ చూసి చూసి బోరు కొట్టిన రాఘవయ్యకి ఈ పద్ధతి బాగా నచ్చింది. మరుసటి రోజు నుంచి రాఘవయ్య, నారాయణమ్మ దంపతుల దినచర్య అంతా మారిపోయింది. ఇక్కడ మనసుకు నచ్చిన వాళ్లతో మాటలు, కాసేపు వాకింగ్, మధ్యాహ్నం పడక, అందరూ కలిసి టీవీ చూడడం వలన ఒంటరితనం దూరమైంది. సాయంకాలం కొడుకు హారన్ వినగానే గబగబా కారు దగ్గరికి నడుచుకుంటూ వెడుతున్న ఆ దంపతులను చూసి ఆశ్రమ నిర్వాహకులు నవ్వుకునేవారు. అక్కడున్న వాళ్ళందరూ అలాంటి వాళ్లే. రోజు అదే దినచర్య. అది ఒక స్కూల్ కాదు, కానీ తల్లిదండ్రులు రాగానే స్కూల్ పిల్లలు ఎలా పరిగెత్తి వెళతారో అలాగే తమ బిడ్డలు రాగానే ఉత్సాహంగా ఇంటికి వెళ్ళిపోతున్న ఆ ముసలి దంపతులను చూసి ఆ ఆశ్రమం నిర్వాహకురాలు సావిత్రి తన ఒంటరి జీవితం ఈ రకంగా సార్థకమైనందుకు ఆనందపడుతూ ఉంటుంది. ఎప్పుడు తెల్లవారుతుందా, వృద్ధులంతా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉండేది. ఈ ఆశ్రమంలో చేరిన దగ్గర నుంచి సాయంకాలం కొడుకుతో పాటు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు కారులో ఆశ్రమం కబుర్లు, తల్లి తండ్రి చెప్పే కబుర్లు విని ఆనందపడుతూ ఉండేవాడు భాస్కర్. కాలం మారే కొద్దీ కొత్త కొత్త సమస్యలకి కొత్త కొత్త పరిష్కారాలు వస్తున్నాయని చెప్పి ఆనందపడిపోయాడు భాస్కర్. అదండి కథ. ఇది నిజంగానే ఎక్కడన్నా ఈ డే కేర్ సెంటర్లు పెద్దవాళ్ళకు ఉన్నాయో లేవో తెలియదు కానండి, వింటుంటే మాత్రం చాలా బాగుంది కదండి. కొడుకు కోడలు వచ్చేటప్పటికి తల్లిదండ్రులు కూడా పిల్లల్లాగా పరిగెత్తుకుని వెళ్ళడం అనేది నిజంగా ఊహించుకుంటే నవ్వొస్తూ ఉంటుంది. అందుకే అన్నారు పెద్దలు, బాలలు వృద్ధులు ఒకటే అని. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో త్వరలో కలుద్దాం.